కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఆడండి, పో- పోటీతత్వం పెంచుకోండి. కాబట్టి ఇంకా మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఆడేటప్పుడు ఎంకరేజ్మెంట్ చేయండి. తర్వాత ఎవరు కూడా అల్లరి చేయొద్దు, గ్రౌండ్ బయటకు వెళ్ళొద్దు, గ్రౌండ్ బయటకు ఎవరు కూడా వెళ్ళొద్దు. అందరు కూడా ఎంకరేజ్మెంట్ చేయండి. ఓకే, ఆ, అందరికీ ఆల్ the best, మంచిగా ఆడండి. ఇంకా ఎక్కువ సమయం లేదు కాబట్టి ఓకే, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
స్థాయి కొడిమ్యాల కొడిమ్యాల మండల స్థాయి సీఎం కప్ రెండు వేల నాలుగు రెండు వేల ఇరవై నాలుగు పోటీలలో ఇప్పుడు ఫైనల్ కబడ్డీలో తిరుమలాపూర్ వర్సెస్ కొడిమ్యాల ఆడబోతున్నాయి. అందరూ కూడా మనము వీరికి హ్యాట్స్ ఆఫ్ చేయాలని కోరుతున్నాం.
ఓకే, మేము ఇక్కడ ఫుల్ ఎంకరేజ్ చేస్తాం. మీరు ధైర్యంగా ఉండరు, మంచిగా ఆడరు.
బాగా ఆడంటారా, మంచిగా ఆడండి.
ఒక ఫోటో, ఒకటి ఒక ఫోటో Photo photo.
కప్పు రావాలి.
రండి బాబాయ్, బలం బాగానే ఉంది. అరే ప్రవీణ్, మంచిగా తీరాలి వీడియో తీస్తాడు. టైం ఉంటుందా?
వినయ్ చెప్పు చెప్పు
మంచిగా.
నువ్వు నాలుగే ఊరు అంతే, నాలుగే ఊరు. రైట్.